నిర్బుద్ధిం బుద్ధిమత్తమం యత్కృపాతమహం వందే ప్రసంగానంద సద్గురుం. ప్రణవధ్యాన నిష్ణాతం పరమాత్మ సుబోధకం శ్రీ దయానందయతీంద్రం తం గురుం ప్రణతోస్మ్యహం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. వందే వానర నారసింహ ఖగరాట్ క్రోడాశ్వవక్త్రాంచితం నానాలంకరణం త్రిపంచనయనం దిదీప్యమానం రుచా హస్తాబ్జైరసిఖేట పుస్తక సుధా కుంభాం కుశాద్రిమహలం ఖట్వాంగం ఫణిభూరుహం దశభుజం సర్వారి గర్వాపహం. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. కదా అందరికీ ప్రొద్దున మీరేమంటారు? టిఫిన్ ఒక ట్రిప్ అయిపోయింది. ఒక ట్రిప్ పడిపోయిన తర్వాత మాయ ఆవరిస్తుంది. మాయ ఎక్కడుంటుంది? ఎక్కడెక్కడైతే ఉపన్యాసాలు జరుగుతావో, ఎక్కడెక్కడైతే భజన జరుగుతుందో, ఎక్కడెక్కడ పూజలు జరుగుతున్నావో అక్కడ మాయ చల్లగా ఈ పరిస్థితి తెస్తుంది. ఇది మాయా లక్ష్యం, తమోగుణ ప్రభావం. అది పోవాలి అంటే మనం పైరు మొక్కజొన్న కానీ పచ్చజొన్న కానీ వచ్చినప్పుడు పక్షులు వాలుతుంటాయి. అవి పోవాలంటే ఏం చేయాలా? లే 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 లేనే కొట్టాలా? చప్పట్లు కొట్టాలి. అట్లాగే నామస్మరణం అనేది ఈ కలియుగంలో సర్వరోగ నివారణి, కర్మ భక్తి యోగ జ్ఞానాలను కలిగించడానికి ముక్తి మార్గానికి మొదటి సోపానం. అందుకని నామం చెప్తాము. అందరికీ నోళ్ళు ఉన్నాయి కదా.
ఈరోజు ఏం వారము? ఆదివారం. మర్చిపోలేదు కదా? ఆదివారం నాడు ఎవరు పుట్టినారు? ఇంకా మన రాముడు పుట్టింది ఏంటి? ఆదివారమే పుట్టాడు. మన రాజ్యం పేరు ఏం పేరు? మర్చిపోలేదు, సంతోషము. మన దేశం పేరేంటి? భారతదేశం. మన భారత భూమికి ఇంకొక పేరుంది, చెప్పండి. రాసి పెట్టుకోండి, ఊరికే పోవు. మా సెల్లల్లో మాట్లాడేదానికంటే ఇవి మీరు ఫీడ్ చేసుకోండి. రోజు ఒకసారి చదువుకుంటే మనకు మన పురోభివృద్ధిని కోరువారు పూర్వవృత్తాంతం మరవరాదు అని మా సద్గురు మలయాళ స్వామి చెప్పిన మాట. అందుకని మనం దినదినాభివృద్ధి పొందుతున్నప్పుడు బాల్య విషయాలు గుర్తు తెచ్చుకున్నప్పుడు ఉన్నతి జరుగుతుంది, అదేనా? అందుకని అవి గుర్తు తెచ్చుకోవడానికి ఉపయోగపడతాయి. ప్రొద్దున మనకు మనసు బాగాలేదనుకోండి, ఈ మాట వినడానికి సెల్ చూసుకోండి, దాంట్లో మాటలు వినంటే మనసు ఉప్పొంగిపోతుంది. అదేనా? పరంధామాయని నీ నామమే తలచెదమయ్యా, పరంధామాయని. రామ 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 పరం రామ ఇలలో ఇన వంశములో వెలసితివయ్యా. దాస పోష దయామయ ధరణి జనాథ. దాస పోష దయామయ ధరణి జనాథ. బోలో రామ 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 బ్రోవరా. పరంధామాయని వేడ నరుడుగ వెలయా, సురలు నరులు మునులు వేడ నరుడుగ వెలయా. శంఖ చక్ర శేషులు నీ సోదరులైరి రామ శంఖ చక్ర. రామ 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 బ్రోవరా. పరంధామాయని నీ నామమే తలచెదమయ్యా, పరంధామాయని మునుల గావ దేవ మునుల గావ వనముకేగ దేవగణములే. వానరులై రామాయని వారధి నిర్మించిరి, వానరులై.